Fighters, welcome back to Telugu fight tips. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి why we should hang, hanging ఎందుకు చేయాలి, height పెరగడానికి న్యాచురల్ సొల్యూషన్. ఈ రోజు మనం చాలా useful and very important topic గురించి తెలుసుకుందాం. హ్యాంగింగ్ ఎక్సర్సైజ్ ఇది ప్రతి ఒక్క చైల్డ్, టీనేజర్, అడల్ట్స్ అందరూ చేయాల్సిన మోస్ట్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్. అది ఎందుకో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్పైన్ ని స్ట్రాంగ్ చేయాలనుకుంటున్నారా, బాడీని ఫ్లెక్సిబుల్ చేయాలనుకుంటున్నారా? అయితే మీరు ఎవ్రీడే చేయాల్సింది హ్యాంగింగ్. ఈ వీడియోని పూర్తిగా చూడండి, నేను హ్యాంగింగ్ గురించి ఎవ్రీ డీటెయిల్ అన్ని ఇందులో చెప్తున్నాను. It's very very important. Hanging మనం పులప్ బార్ మీదనే చేయొచ్చు, ఆర్ ఎనీ రాడ్ మీద చేయొచ్చు, ఆర్ బ్రాంచ్ ఏదైనా ఉంటుంది చూసారా చెట్టుది, ఆ చెట్టు బ్రాంచ్ పట్టుకొని కూడా మనం హ్యాంగింగ్ చేయొచ్చు. సింపుల్ గా ఏంటంటే మన లెగ్స్ అనేటివి గ్రౌండ్ కి టచ్ కాకుండా మనం మన హ్యాండ్స్ తోటి బార్ని పట్టుకొని జస్ట్ హోల్డ్ చేయాలి. ఎంతసేపు వీలైతే అంతసేపు వరకు హోల్డ్ చేయడం వల్ల మన స్పైన్ అనేది ఎక్స్టెండ్ అవుతుంది. Because only the most important exercise and the one and only exercise మన బాడీని ఫుల్గా స్ట్రెచ్ చేస్తుంది, మన స్పైన్ని కూడా ఫుల్గా స్ట్రెచ్ చేస్తుంది. So because of the gravitational force, gravitational force మిమ్మల్ని కిందకు పుల్ చేస్తుంది, మీ హ్యాండ్స్తో మీరు బార్ని పట్టుకుంటున్నారు. సో టూ ఆపోజిట్ ఫోర్సెస్ అనేవి అక్కడ అప్లై అవుతుంది కాబట్టి మీ బాడీ అనేది ఫుల్గా స్ట్రెచ్ అవుతుంది. ఈ హ్యాంగింగ్ ఎక్సర్సైజెస్ లో మన బాడీని మనం ఎలాంగేట్ చేస్తాం, అంటే మన బాడీని సాగదీస్తాం. మనం డైలీ చేసే యాక్టివిటీలో మన స్పైన్ ని గ్రావిటేషనల్ ఫోర్స్ కిందికి పుల్ చేస్తుంది. ఎక్సెప్ట్ స్లీపింగ్ మీరు డేలో ఏ యాక్టివిటీ చేసినా మీ స్పైన్ అనేది ఫుల్ గా స్ట్రెచ్ అవ్వదు. లైక్ సిట్టింగ్, వాకింగ్ ఏది చేసినా కానీ మీ స్పైన్ అనేది గ్రావిటేషనల్ ఫోర్స్ కిందికి పుల్ చేస్తుంది. But only in hanging exercise me spine అనేది స్ట్రెచ్ అవుతుంది. The one and only exercise మీకు, ఎందుకంటే ఎందులో కూడా మీకు అవ్వంది, ఇందులో మాత్రమే అవుతుంది. అంటే that means you have to understand the importance and logic behind it. Okay, benefits of hanging exercise: spine stretch అవుతుంది, ఇందాక మనం పాయింట్ లో మాట్లాడినట్టు, అండ్ బాడీ పోస్చర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీ బాడీ పోస్చర్ అనేది హ్యాంగింగ్ చేయడం వల్ల మంచిగా ఇంప్రూవ్ అవుతుంది. హ్యాంగింగ్ వల్ల బాడీ, అప్పర్ బాడీ కూడా కొంచెం ఫ్లెక్సిబుల్ గా మారుతుంది. At the same time growth hormone అనేది సెక్రేషన్ అవుతుంది, ఎస్పెషల్లీ ఇన్ టీన్స్. 13 years నుంచి 21 years మధ్యలో ఉన్న టీన్స్ అందరికీ హ్యాంగింగ్ అనేది ఒక like medicine, because it is very very important మన height గ్రోత్ అవ్వడానికి. My personal experience నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. నేను ఒక జిమ్ లో నేను జిమ్ చేస్తున్నా. Basically first day in the gym నేను జిమ్ చేస్తుంటే ఒక అతను మా గల్లీ దగ్గర అతను వచ్చి నాకు చెప్పారు. అతను ఏం చెప్పారంటే, బ్రదర్ నీ హైట్ ఎంత అంటే, నేను అప్పుడు 5'5" అంటే ఇంత ఉన్నాను, ఆల్మోస్ట్ I think ఇంతనో ఇంత ఉన్నాను నేను. అయితే అతను వచ్చి ఏం చెప్పారంటే, మీ డాడీ హైట్ ఎంత అంటే సేమ్ నా హైట్ అని అంటే, ఓకే నీకు హైట్ చాలా అంటే నేను చాలు అని చెప్పా. కానీ అతను ఏం చెప్పాడంటే నాకు, బ్రదర్ హ్యాంగింగ్ ఖచ్చితంగా చెయ్యి, నీకు ఈ హైట్ సరిపోదు, ఇప్పుడు నీకు ఈ హైట్ సరిపోతుంది. ఎప్పుడు నా ఏజ్ అప్పుడు 15, 16, 17, నేను ఇంకా 10th కూడా చదవలేదు ఆ టైంలో నాకు ఇది చెప్పారనమాట అతను. కానీ ఆ పాయింట్ నా మెదడులో ఎంత స్ట్రాంగ్గా అయిందంటే అతను చెప్పడం వల్లనో లేకపోతే నాకు తెలియదు, ఎందుకు నేను అది విన్నానో నాకు తెలియదు. నేను అదే విషయాన్ని చాలా మందికి చెప్పా, బ్రదర్ హ్యాంగింగ్ చేయండి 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 నా స్టూడెంట్స్ అందరికీ చెప్పా. ప్రతి జిమ్లో నాకు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి చెప్తాను, పిల్లలకి చెప్తాను, అందరికీ చెప్తా. కానీ చాలా మంది చేయలేదు, చాలా మంది అంటే 90% చేయలేదు. బట్ నేను చేశాను. మా ఇంటి దగ్గర ఉన్న అతను నాకు క్లియర్గా ఏం చెప్పాడంటే, బ్రదర్ నీకు హైట్ సరిపోదు, 5'5 is not enough for you, నువ్వు పెద్ద అయ్యాక నువ్వు చాలా రిగ్రెట్ అవుతావు, నువ్వు హ్యాంగింగ్ మంచిగా చెయ్యి, డైలీ చెయ్యి, అట్లా ఒక 6 మంత్స్ చెయ్యి, నీకు హైట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఒక 2-3 ఇంచెస్ పెరిగాక నువ్వు ఆపేసి, నీకు వద్దు అనిపిస్తే అప్పుడు ఆపేసి, బట్ అప్పటిదాకా నువ్వు చేయని నాకు క్లియర్గా చెప్పాడు అతను. ఆ రోజు స్టార్ట్ చేసిన హ్యాంగింగ్ నేను ఈ రోజుకి వదలలే. లైక్ it's been 10 years అయిందో లేకపోతే మోర్ దాన్ 10 అయిందో నాకు తెలియదు ఎగ్జాక్ట్గా, లైక్ 12 ఇయర్స్ కూడా అవుతుండొచ్చు. బట్ అప్పుడు నేను స్టార్ట్ చేసింది ఇప్పటిదాకా నేను ఎప్పుడు ఆపలేదు. ఇప్పుడు కూడా నేను హ్యాంగింగ్ చేస్తాను. ఇప్పుడు కూడా నా వీడియోస్లో మీరు చూస్తే హ్యాంగింగ్ అనేది బేసిక్ థింగ్ ఖచ్చితంగా ఉంటుంది. నేను ఎక్కడికి పోయినా హ్యాంగింగ్ చేస్తాను, because it improves my posture. మన స్పైన్ని స్ట్రైట్గా చేస్తుంది. మీరు అబ్జర్వ్ చేసుకు మన పోస్చర్ బాగుంటుంది. సో మన షోల్డర్స్ కూడా ఒక మంచి స్ట్రెంగ్త్. అప్పుడు నేను ఆ జిమ్లో స్టార్ట్ చేసిన హ్యాంగింగ్ తర్వాత మా బిల్డింగ్ మీద షిఫ్ట్ చేసిన. మా బిల్డింగ్ మీద కూడా డైలీ ఊగుతుండే. ఒక మన వాటర్ పోయే పైప్ ఉంటుంది చూసారా, వాటర్ పైప్, అదేదో కొంచెం స్ట్రాంగ్ పైపే ఉంది. అప్పుడు నా వెయిట్ చాలా తక్కువ, 45-50 ఎంతో ఉంది, అక్యురేట్గా నాకు గుర్తులేదు. సో ఆ పైప్ పట్టుకొని ఊగుతూనే ఉండేవాడిని, ఊగుతూనే ఉన్నా. 6 మంత్స్ చేసిన నేను. ఎందుకు చేసాను నాకు కూడా తెలియదు. హైట్ పెరగాలని అయితే ఉంది, అదైతే నా మైండ్లో ఉంది, కానీ హైట్ పెరుగుతున్నా లేదో నాకు తెలియదు. బట్ నేను నాన్ స్టాప్గా 6 మంత్స్ చేసిన. స్ట్రైట్ చేసి చేసి స్ట్రైట్గా ఉండే రాడ్ కొంచెం ఇట్లా బెండ్ అయిపోయింది. బేసికల్లీ స్ట్రైట్గా ఉన్న రాడ్ నేను డైలీ చేయడం వల్ల ఇలా ఊగి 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 అది మొత్తం బెండ్ అయిపోయింది. నా లెగ్స్ టచ్ అయ్యేవి కాదు, నేను ఇట్లా స్వింగ్ చేస్తుండే, ముందుకి వెనకలకి ఇట్లా స్వింగ్ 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 చేస్తూనే ఉంటుండే. Only after in the night, బేసిక్గా స్కూల్ ఉంటుంది కాబట్టి నైట్ టైంలో చేసేవాడిని నేను. నాకు కొంచెం స్కూల్లో కొంచెం హైట్ గ్రోత్ అయినట్టు తెలిసింది, because నా పక్కన వాళ్ళని చూస్తే సేమ్ ఉన్నా. ఇంతకుముందు నేను ఇట్లా చూసేవాళ్ళని కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా అయింది, అది ఐ కాంటాక్ట్ అనేది కొంచెం చేంజ్ అయింది. ఓహో హైట్ పెరిగాను నాకు చిన్న అనిపించింది. బట్ నాకు నేను చూసుకుంటే పొట్టిగానే అనిపిస్తుండే, నాకు నేను ఎప్పుడు చూసే అలానే అనిపిస్తుండే, కానీ అవతల వాళ్ళకి తెలుస్తుంది because what అంటే మనం గ్రో అయ్యామో లేదన్న విషయం. ఆ తర్వాత హైట్ గ్రో అయ్యాని తెలిసాక ఇంకా ఇంకా చేసేవాడిని నేను. రైట్ now ఇప్పుడు నేను 5'10 ఉన్నా. సో టిల్ I reach 5'10 నేను ఎవ్రీ అంటే నేను చాలా చేశాను. బట్ నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే 10th అయిపోయింది. అది 10th అయిపోయాక నాకు హాలిడేస్ టైం ఇచ్చారు. అయిపోగానే నేను ఏం చేసా, పోయి డైరెక్ట్ జిమ్లో జాయిన్ అయిపోయా. జిమ్ చేసే ఉండేవాడిని, ఫుల్ జిమ్ చేసేవాడిని నేను ఎక్స్ట్రీమ్గా, like extreme in the sense body builders లా కాదు, మనం ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ నేను జిమ్ బాగా చేసేవాడిని. సో చేయడం వల్ల ఏమైందో నాకు తెలియదు, హైట్ గ్రోత్ అది ఎఫెక్ట్ చేసిందా లేకపోతే నేనైతే 100% చేసింది అనుకుంటున్నాను. Because అప్పటిదాకా నేను గ్రో అయిన హైట్ తర్వాత నాకు గ్రో ఎప్పుడు కాలేదు. వన్స్ నేను జిమ్కి వెళ్ళి జిమ్ బాగా చేసేసరికి నాకు హైట్ అనేది మళ్ళీ గ్రో కాలేదు. తర్వాత నేను హ్యాంగింగ్ కూడా చేయలేదు. నేను ఎవరికైనా బెస్ట్ అడ్వైస్ ఇవ్వాలనుకుంటే హైట్ గ్రోత్ విషయంలో అది హ్యాంగింగ్. హ్యాంగింగ్ వల్ల ఇంకేం ఇంకేం అవుతూ ఉంటాయి అంటే మన గ్రిప్ చూడండి. ఇప్పుడు ఇక్కడ నాకు చూస్తే మీరు ఇక్కడ గ్రిప్ అనేది చాలా వరకు ఇక్కడ కొంచెం స్ట్రాంగ్ గా ఉంది. ఇక్కడ చూడండి, కొంచెం గట్టిగా రాయిలాగా ఉంది. అదేంటంటే అది గ్రిప్ అనేది పెరిగింది, చేసి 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 స్ట్రాంగ్ అయింది అనమాట అక్కడ. సో గ్రిప్ స్ట్రెంత్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, షోల్డర్స్ అనేవి యాక్టివేట్ ఉంటాయి అండ్ బ్యాక్ మజిల్స్ అన్ని కూడా హ్యాంగింగ్ వల్ల యాక్టివేట్ అవుతాయి. Because hanging is basically using your back muscles. Shoulder dislocations or rounded shoulders ఇవన్నీ కూడా హ్యాంగింగ్ వల్ల రెడ్యూస్ అవుతాయి. బేసిక్ ఎక్విప్మెంట్ లేకపోతే హ్యాంగింగ్ ఎలా చేయాలంటే, బయట వెళ్తే మీకు పార్క్స్ ఉంటాయి, పార్క్ లో బేసిక్ ఇట్లా పట్టుకునే బార్స్ ఉంటాయి. ఇంకా మీకు కాల్ టచ్ అవుతుంటే లెగ్స్ కూడా ఫోల్డ్ చేయండి. మీరు లెగ్స్ ఫోల్డ్ చేసి జస్ట్ హ్యాంగ్ చేయండి. మీకు ఇంకా ఏంటంటే చెట్లు ఉంటాయి, చెట్లు కూడా పట్టుకొని మీరు హ్యాంగింగ్ చేయొచ్చు. ఇంకా మీకు కావాలంటే ఇంట్లో సజ్జలు ఉంటాయి, సో ఆ సజ్జను పట్టుకొని కూడా మీరు హ్యాంగింగ్ అనేది చేయొచ్చు. ఇంకా కావాలంటే మీరు ఎక్కడైనా మీకు డెకత్లాన్ కానీ ఎక్కడైనా కానీ వాల్ మౌంటెడ్ దొరుకుతూ ఉంటాయి, వాల్ మౌంటెడ్ బార్స్ అని ఉంటాయి. మీకు ఆన్లైన్లో కూడా చాలా ఉన్నాయి, అవి కూడా పెట్టించుకోండి. సో మీకు ఎలా వీలైతే అలా పాసిబుల్ వేస్లో, ఎస్పెషల్లీ కిడ్స్ 13 years 21 years వాళ్ళు ఖచ్చితంగా చేయండి. Because it improves your overall height and posture. Hanging చేసి రిజల్ట్స్ ని తొందరగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. లైక్ 1 month 15 days చేసి అరే ఏంటి నేను హైట్ గ్రో అవ్వట్లేదు ఇట్లా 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 అని చెప్పి కంగారు పడి అస్సలు చేయకూడదు. Just be patience, okay? మీరు వెయిట్ చేయండి. 3 months to 6 months best results 100% ఇస్తుంది. ఖచ్చితంగా 6 months లో ప్రతి ఒక్కరికి రిజల్ట్ వస్తుంది. 6 months consistent గా ఎవ్రీడే చేసి మంచి న్యూట్రిషన్ తీసుకొని మంచిగా పడుకుంటే 100% హైట్ అనేది గ్రో అవుతారు. బిఫోర్ లైక్ మెయిన్ టైం ఏంటంటే 13 to 19 years or 17 years height పెరగడానికి లైక్ ఇంజెక్షన్స్ ఇట్లా అవన్నీ తీసుకునే అవసరం లేదు. న్యాచురల్ రెమెడీసే ఉన్నాయి, హ్యాంగింగ్ ఏ బెస్ట్. కన్సిస్టెంట్ గా 3 months చేస్తే మీకు రిజల్ట్స్ అనేవి ప్రాపర్ గా 100% ఉంటుంది. మీకు మంచి సప్లిమెంట్స్ కోసం మంచిగా మిల్క్ ని ఇంకా ఆల్మండ్స్ ఇట్లాంటివన్నీ మీ సపోర్టింగ్ న్యూట్రియంట్స్ అన్ని కూడా తీసుకోండి. ఎక్కడైతే మీరు హ్యాంగింగ్ చేస్తారో అక్కడ బార్స్ ఏదైనా స్లిప్ ఉంటాయి, లైక్ వర్షం పడినప్పుడు స్కిడ్ అవుతుంటాయి, లేకపోతే ఇలాంటివి ఏమైనా ఉంటే అవాయిడ్ చేయండి. ఓకే, స్లిప్పరీ ప్లేసెస్ లో కానీ స్లిప్పరీ బార్స్ కానీ. సో కొన్ని విషయాలు మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. హ్యాంగింగ్ చేయడం ఎంత ఇంపార్టెంటో మనం చేసే బార్స్ అవన్నీ మంచిగా ఉన్నాయో లేవో అవన్నీ కూడా చూసుకోవాలి. అది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. బాడీని సడన్ గా వదిలేయద్దు. ఓకే, మీరు ఫస్ట్ లో అలాంటివి ఏం చేయకూడదు. Once you got some experience, మీకు ఎప్పుడైతే బాగా ఎక్స్పీరియన్స్ వస్తుందో మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. బట్ ఇన్ the beginning స్లోగా జెంటిల్ గా పట్టుకొని జంప్ చేసి పట్టుకొని మంచిగా పట్టుకొని రిలాక్స్ అయ్యి రిలీజ్ చేయడం ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవరైనా హ్యాంగింగ్ చేసి హైట్ పెరిగినట్లయితే కింద కమెంట్ చేయండి. మీకు ఈ టాపిక్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి.